హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏందో ఏమి నాకైతే నాకు అర్థమే కాదు. ఎంత పని చేసి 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 అయితే అలసట వచ్చేస్తూ ఉంది. ఇంట్లో పనే కదా, ఇంట్లో పని చేయడానికి ఏం అలసట వస్తుంది అనేసి మా ఆయన అంటాడు. కానీ ఇంట్లో పని చేసుకోవడానికి చాలా అలసట వస్తుంది. బయటి పని మేలు అనిపిస్తుంది. బయటికి పోయినామంటే ఒకటే పని చేసి అనేది ఉంటుంది. ఇంట్లో అయితే బాసన్లు కడిగి, కిచెన్ శుభ్రము, బట్టలు ఉతికి, వంట చేసి, మధ్యాహ్నము, పొద్దున, సాయంకాలము ఎన్ని పనులు ఉంటాయంటే కనుక అన్ని పనులు ఉంటాయి. అన్ని పనులు చేసుకొని ఇంకా మళ్ళీ మిషన్ కుట్టుకోవడము, అలాగనే దాన్ని హెమ్మింగ్ చేసుకోవడము, కటింగ్ చేసుకోవడము, ఏవో ఒకటి అంటే కనుక 24 గంటల పని ఉండనే ఉంటుంది. పొద్దున 6కు మొదలు పెడితే కనుక నైట్ 10 వరకు ఏదో ఒక పని ఉండనే ఉంటుందబ్బా. నా పరిస్థితి అయితే కనుక సేమ్ ఇలాగనే ఉంటుంది. మా ఆయనకు ఆ మాట చెప్తే కనుక, సాలేవే ఇంట్లో పని చేసుకోనికి నాకు ఇంత పని ఉంది అనేసి చెప్తూనే ఉంటావు, అసలు అందరు ఎట్లా చేసుకుంటున్నారు అనేసి అంటాడు. అందరి గురించి ఏమో కానీ నాకైతే కనుక ఇలాగనే ఉంటుంది. ఈ మిషన్ కుట్టుకుంటున్నాను కాబట్టి ఇంకా అలసట వస్తుంది. అది మిషన్ కుట్టడము, కటింగు, హెమ్మింగు, ఈ దీనికి తోడైతే కనుక మా ఇంట్లో బట్టలు అయితే కనుక ఉండేది ముగ్గురమే ఉన్నాము. కానీ ఎన్ని బట్టలు పడతాయంటే కనుక అన్ని బట్టలు పడతాయి. ముగ్గురము రోజుకు 2-3 సార్లు స్నానం చేస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. అదిగాక ఈ ఎండల కాలం అయితే కనుక ఎప్పుడు చెమట పడితే కనుక ఇంకా అప్పుడు స్నానం చేసేయడము, బట్టలు ఆడపడేసేయడము. మా ఆయన ఒక వాషింగ్ మిషన్ కొనియచ్చు కదా బాబా అంటే, వాషింగ్ మిషన్ ఎందుకు స్వామి, మనం ఉండేది ముగ్గురము, దీనికి కూడా వాషింగ్ మిషన్ అవసరమా, ఊరికే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చేస్తుంది. నీ మిషన్ కొన్నందుకే ఇప్పుడు కరెంటు బిల్లు డబల్ వస్తూ ఉంది. నువ్వు కుట్టడానికి డబ్బులు వచ్చిందిలే, పెట్టిందిలే, ఏం చేసింది లేదులే, కానీ డబ్బులేమో కరెంటు బిల్లు మోస్తా ఉంది అనేసి అంటా ఉన్నాడు. ఆ మిషన్ అయినా అడగంగా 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 అయితే ఇంకా కొనిచ్చారులేండి. మిషన్ బావా మిషన్ బావా అంటా ఉంటే అట్లా అడగంగా అడగంగా అయితే కనుక నా మిషన్ అయితే కొనిచ్చినాడు. అట్లా అయితే ఇంకా జరిగింది. ఎట్నో ఒకటి అది మూడు బాగున్నప్పుడు అడిగినప్పుడు అయితే ఇంకా కొనిచ్చాడండి మిషను. దానికే కరెంటు బిల్లు మొత్తందో అని నన్ను గొనుగుతా ఉన్నాడు. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా మధ్య రకం కుటుంబాలు చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు. అట్లా ఉన్నప్పుడు ఇంకా ఏది ఇది కావాలి అని అడగనీకి ఉండదు, సతాయినికి ఉండదు, ఏమీ ఉండదు. ఉండే దాంట్లోనే ఎట్లా ఒకట్లా సర్దుకపోయి బ్రతకాల్సిందైతే ఉంటుంది. ఇంకా మా పరిస్థితి కూడా అదే, చేసుకుంటే తినాలా లేకుంటే లేదు. ఇంకా ఈ వీడియో చేసుకొని అంతో ఇంతో డబ్బులన్నీ వస్తాయిలే, నాకు ఏదో ఒక దానికి పనికొస్తది అనుకున్నాను. నాకైతే గనక శాలరీ ఒక్కసారి పడింది. ఇంక అస్సలు శాలరీ మాటే లేదస్సలు. అయినా కూడా పట్టు బీట్స్ అని విక్రమార్కులు లెక్క అయితే గనక నేనైతే వదలట్లేదు అసలు. వీడియోస్ అనేది కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఏదో ఒక రోజు నాకు ఒక రోజు రాకుండా పోతుందా? నాది ఛానల్ సక్సెస్ కాకుండా ఉంటుందా? అనే ఒక చిన్న ఆశతో అనేది చేస్తూ ఉన్నాను. ఇంకా ఏదో ఒకటి కదా అన్నట్టుగా అనేది ఇంట్లో ఉన్నాను కదా అన్నట్టుగా, మనకంటే చదువు లేకపోయా ఏదన్నా జాబ్ చేద్దాము అంటే ఇంకా జాబు చేయడానికి చదువు లేదు. కానీ మిషన్ మటుకు బాగా నేర్చుకున్నానులేండి కష్టపడి. ఏదో ఒక టాలెంట్ అనేది మనిషికి ఉండాలి కదా అన్నట్టుగా నేను మిషన్ కుట్టడం అయితే కనుక బాగా నేర్చుకున్నాను. నాకు మిషన్ కుట్టడం అనేది కూడా చాలా ఇష్టంగా ఉండేది చిన్నప్పటి నుంచి. అందుకోసమే అయితే కనుక మిషన్ కుట్టేది అయితే కనుక నేర్చుకున్నాను. అది నేర్చుకున్నా కూడా కొంచెం అయితే బాగానే ఉంది. కానీ నేను పైన ఉన్నదాన అసలు మిషన్‌కు చాలా తక్కువ మందే వస్తారండి. ఇంకా ఎవరో మనం కుట్టినది చాలా బాగా నచ్చి వాళ్ళకి కరెక్ట్‌గా ఫిట్ అయిన వాళ్ళైతే గనక, ఇంక పైన ఉన్నా కూడా గానీ వచ్చి అయితే గనక పైకి ఎక్కలేక ఫోన్ చేస్తారు. బుట్ట కిందికెయ్యక్క, బుట్టలు పెడతాను, ఆల్తీ బ్లౌజ్ పెట్టేశాను కుట్టండి అనేసి. ఇంక సర్లే కింద ఎక్కడనన్నా ఇల్లు తీసుకున్నాము అనేసి అనుకుంటే గనక, కింద ఇంటి రెంట్లకైతే గనక భయపడిపోతూ ఉన్నాము. ఒక నెలదైతే గనక ఏదోలే అనుకోవచ్చు గానీ, నెల నెల అంతంత రెంట్లు కట్టుకోవాలంటే యాడ కట్టుకుంటాము? మా ఆయన్ని అడుగుతుంటే గనక, ఎంత రెంట్లు కట్టుకోలేంలే బుజ్జమ్మ ఇప్పుడు వద్దులే అనేసి అన్నాడు. ఇంకా మిషన్‌కు వస్తారో రారో ఎందుకు ఊరికే దాని మీద ఆశ పెట్టుకొని మనము ఇలా చేస్తే ఎట్లా అనేసి అయితే మా ఆయన అంటాడు. ఇంకా అందుకోసమే ఫ్రెండ్స్ ఎలాగో ఒకలాగా ఇంత పైనైనా ఎక్కుతా దిగుతా ఉన్నాము. ఇంకా వచ్చిన వాళ్ళకి అనేది మిషన్ కుడతా ఉన్నాను. ఇంకా వాళ్ళు వచ్చిన వాళ్ళు బాగా కుట్టించుకుంటారా అంటే కనుక బాగానే కుట్టించుకుంటారు కొంతమంది అయితే కనుక. కొంతమంది అయితే కనుక డబ్బుల దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంత డబ్బులా అక్క, అంతనా అక్క అనేసి అంటనే ఉంటారు ఉషిపోకుండా. వాళ్ళు షాపుల దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తారు కానీ ఇంటి దగ్గర మిషన్ పెట్టుకొని ఇంట్లో కుట్టుకుంటా ఉన్నామంటే కనుక అసలు ఇంతనా అంతనా అనేసి అంటారు. అదేదో నాకైతే కనుక అస్సలు అర్థం కాదు. కానీ నేను బయట షాపులలో కుట్టేదానికన్నా డబ్బులు తక్కువనే తీసుకుంటానండి. మామూలుగా అయితే కనుక బయట అయితే కనుక మామూలుగా 200 అట్లా అయితే కనుక తీసుకుంటారు. నేనైతే కనుక 150 రూపాయలు మాత్రమే తీసుకుంటానండి. అది కూడా పైపింగ్ వేసి తీసుకుంటాను. ఇంకా అట్లా తీసుకున్నా కూడా 150 రూపాయల, 100 రూపాయలు తీసుకో, 120 తీసుకో అనేటోళ్ళు చాలా ఎక్కువ అండి. ఎవరన్నా జాబ్ చేసే వాళ్ళైతే కనుక అంత పడుతుందిలే అన్నట్టుగా ఇస్తారు కానీ కొంతమంది అయితే కనుక అలాగైతే కనుక ఉన్నారు.
అయినా కూడా మా ఆయన ఎందుకులే ఊరికే ఉండొచ్చు కదా మిషన్ కూడా, ఎందుకు కుడతావు అనేసి అంటాడు. హెల్త్ పాడైపోతుంది అనేసి. కానీ ఏదో ఒక దానికి ఖర్చులకు డబ్బులు వస్తాయి కదా అన్నట్టుగా నేనైతే ఇంకా ఆలోచించుకుంటాను. కనీసం నా ఖర్చు కన్నా వస్తుంది కదా, పద్దాకులు మా ఆయన దగ్గర డబ్బులు అడగడం ఎందుకు అన్నట్టుగా అనేది ఆలోచించుకొని అయితే కనుక మిషన్ అయితే కుడుతూ ఉంటాను. మిషన్ కుట్టినా కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. మామూలుగా అయితే కనుక మెడ నొప్పి వస్తుంది, నడుము నొప్పి వస్తుంది, ఇంకా లేడీస్ పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చాలానే వస్తుంది. అయినా వచ్చినా కూడా కానీ ఇంకా మనము కష్టపడాలి కదా, ఖాళీగా ఉంటే ఏమొస్తుంది అన్నట్టు అయితే కనుక మైండ్లో పెట్టుకొని అయితే కనుక నేనైతే కనుక కుడుతూ ఉంటాను. ఇంకా మధ్య రకం కుటుంబాలు ఇట్లనే ఉంటాయండి. దేవుడు కూడా డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఇస్తూనే ఉంటాడు కానీ కష్టపడే వాళ్ళను కష్టపెడుతూనే ఉంటాడు. నాకు అదే అర్థం కాదు అసలు. ఇంకా ఎట్లున్నా కూడా వాళ్ళను ఉన్న వాళ్ళను అక్కడికే ఉంచుతాడు కానీ ఎంత కష్టపడినా కూడా పైకి రావడం అంటూ జరగదు. నాకైతే ఇది బాగా లైఫ్లో అర్థమైపోయింది, ఎంత కష్టపడినా దానికి ఫలితం అనేది దొరకదు అనేసి. ఇంకా ఇది అండి మా ఇంట్లోనే గోల, మేము పడే కష్టాలు ఇంతకు చాలానే ఉన్నాయిలేండి. కొన్ని చెప్పుకుంటాము, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉండొచ్చు. కానీ ఇంకా ఇంట్లో పనులల్లో ఇలాగైతే ఇంకా నేను పూర్తి చేసుకుంటూ ఉంటానండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అనేది. ఇంట్లో ఖాళీ అని అంటూ ఏమీ ఉండదు మనకైతే కనుక. కానీ నేనైతే కనుక లంగా ఓణీలు వేసుకుంటూ ఉన్నాను కదండి. ఇంకా మనకైతే కామెంట్లలో వేరే వాళ్ళు అడిగారు, చీర కట్టుకోకుండా లంగా ఓణీలు వేసుకుంటున్నావు ఎందుకు అక్క అనేసి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనకంటూ ఒక డ్రెస్సింగ్ స్టైల్ ఉండాలి కదా వీడియోస్లలో అన్నట్టుగా అయితే కనుక ఇలాగా లంగా ఓణి అయితే కనుక వేసుకుంటూ ఉన్నాను. అంతే తప్పితే ఏం లేదు.